సైదాపురం మండలం చాగనం బస్టాండులో వైకాపా మాజీ మండల అధ్యక్షుడు కమలపూడి క్రిష్ణారెడ్డి ఐదో వర్ధంతి వేడుకలు ఆయన అభిమాని మండల ఎగ్జిక్యూటివ్ మెంబర్ కుమ్మరిగుంట చిరంజీవి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. కుటుంబ సభ్యులు సుబ్బారెడ్డి, శేఖర్ రెడ్డి, చంద్రారెడ్డి, రాజారెడ్డి, సర్పంచ్ పెంచలయ్య తదితరులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం గిరిజన కాలనీలో మగవారికి దుస్తులు, మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమ్మరిగుంట చిరంజీవి తదితరులు మాట్లాడుతూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా కమలపూడి క్రిష్ణారెడ్డి ముందుంటారని కొనియాడారు. గ్రామంలో ఉన్నత పాఠశాల ఏర్పాటు చేసిన ఘనత కృష్ణారెడ్డిదేనని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గంగయ్య, రవిచంద్ర, తిరుమల, ఆవుల కృష్ణయ్య, ఎన్ రమేష్, మాణిక్యం, చెన్నయ్య, తిరుపాలయ్య, రవి, కేశవులు, బలరామయ్య, జయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇది అడ్డం వద్దని ఇటు వస్తారా? లేదు.
వెనక ముందు పోండి మ్యా, పైకి ఎందుకు మ్యా?
ఫోటో
ఓయ్.
అమర్ రహే కృష్ణారెడ్డి. జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన, జోహార్ పెద్దాయన. మన దైవం పెద్దాయన, మన దైవం పెద్దాయన.
కమలపూడి క్రిష్ణారెడ్డి గారి 5వ వర్ధంతి. ఈ సందర్భంగా మేము ఒక జ్ఞాపకార్థంగా ఒక చిన్న కార్యక్రమం జరిపి ఈ కార్యక్రమంలో వివిధ వర్గాల వారికి చీరలు పంచడం అయింది. ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నారు. కానీ ఈ 5వ వర్ధంతిలో నేను ప్రత్యేకంగా పాల్గొంటున్నాను. ఈసారి ఆయన గురించి నాలుగు మాటలు చెప్పాల, ఎందుకంటే గత కాలంలో మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా సుదీర్ఘకాలం పనిచేస్తూ సైదాపురం మండల అధ్యక్షుడిగా పనిచేస్తూ తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన తర్వాత కూడా ఆయన మండల అధ్యక్షుడిగా కొనసాగిస్తూ అకాల మరణం చెందినారు. ఆయనతో చాలా సన్నిహిత సంబంధం నాకు పర్సనల్గా వ్యక్తిగతంగా ఉంది. ఎన్నో విషయాల్ని మనం గుర్తు చేసుకునేదానికి ఇది సరైన సందర్భం కాదు కాబట్టి ఆయన చేసిన కొన్ని ముఖ్యమైన విషయాల్లో, చాలా విషయాల్లో మాకు చాలా సహకరించిన విషయంలో ఈ తెలుగుగంగ ప్రాజెక్టు కోసం మేము కాలువ కోసం ప్రయత్నం చేసినప్పుడు మేము వేరే పార్టీలో ఉన్నప్పటికీ మాతో కలిసికట్టుగా వచ్చి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించి మన తెలుగుగంగ ప్రాజెక్టు మన చెరువుకి, చాగనం గ్రామం చెరువుకి నీళ్లు ప్రాజెక్టు తెప్పించే దాంట్లో ఎంతో సహకరించాడు. అది ఎప్పటికీ మరవలేని విషయం. చాగనం గ్రామం పార్టీ పరంగా ఆయన ఏ రోజు కూడా దాన్ని తలచలేదు. అటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు ఆయన. ఆయన గురించి నా పర్సనల్గా ఎన్నో విషయాలు మాకు అభినామ సంబంధాలు ఎన్నో ఉన్నాయి. ఆయన 5వ వర్ధంతి సందర్భంగా ఆయన హృదయం, ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ.
దైవమైన కృష్ణారెడ్డి గారు వర్ధంతికి మేము ప్రతి సంవత్సరం కలుస్తున్నాం అంటే మా దేవుడు మాకు దేవుడు అంటారు, కానీ దేవుడిని మనం ప్రత్యక్షంగా చూడము. మా కృష్ణారెడ్డి పెద్ద ఆయన్ని దేవుడిలాగా మాకు ప్రతి దానికి ఏ అవసరమైనా పోలీస్ స్టేషన్ అయినా, ఎంఆర్ఓ అయినా, ప్రతి సమస్యకి ఒక భార్యాభర్తలు కొట్టుకున్నా అయినా మండలంలో 30,000 మంది పైచినుకు మండలంలో ప్రజలకి కులాలు పార్టీలు అతీతంగా ప్రతి ఒక్కరికి సేవ చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నా అంటే మా దైవం కృష్ణారెడ్డి అని గర్వంగా చెప్తాం మేము. ఈ కృష్ణారెడ్డి గారు ఎప్పుడు 100 ఏళ్ళు కాదు, 200 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా సరే ఈ సైదాపురం మండలానికి ప్రత్యక్షంగా పరోక్షంగా దేవుళ్ళలాగా పెద్ద ఆయన్ని మర్చిపోరని మనస్ఫూర్తిగా గర్వంగా పెద్ద ఆయన అభిమానులుగా, మా పెద్ద ఆయన శిష్యులుగా మేమందరం సంతోషపడతాం. మా పెద్ద ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ మేము ఎస్సీలైనా సరే మమ్మల్ని ఎస్సీ ఎస్టీ అనే కులాలకు అతీతంగా మమ్మల్ని ఏ కులాలు ఎస్సీలు కాదు, ఎస్టీలు కాదు, బీసీలు కాదు, మైనార్టీ ప్రతి కులాల్ని సంతోషంగా అభిమానంగా మాకు తోడుగా నీడగా కలిసికట్టుగా మాకు ఏ ఫంక్షన్లు జరిగినా కలిసికట్టుగా ఆయన మాకు వస్తున్నాడు. ప్రతి ఒక్కదానికి మాకు ఉన్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ప్రతి సంవత్సరం పెద్ద ఆయన ఏడుకలు చేసుకోవాలని మేము ఎంతో సంతోషపడుతున్నాము. అట్లాగే మా ఊరికి హై స్కూలు 10th class దాకా మేము పోవాలంటే సైదాపురం పోయేవాళ్ళు మా ఊరు. ఈరోజు మాకు హై స్కూల్ తెప్పించిన మా పేద బడుగు బలహీన వర్గాలకి హై స్కూల్ తెప్పించిన ఘనత మా కృష్ణారెడ్డి గారిది. అట్లాగే మాకు రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఎన్నో పెన్షన్లు కానీ, ఎప్పుడు ఏ పార్టీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నా కానీ మా పెద్ద ఆయన ఎవరి ఎస్సీ కాలనీ కానీ గవర్నమెంట్ అధికారంలో ఉన్న ఏ పేదోడు పెన్షన్ తాకకుండా నిలబడిన ఏకైక ఒక్క మగాడు మా కృష్ణారెడ్డి గారిని మేము గర్వంగా చెప్తాం. మేము కృష్ణారెడ్డి గారు ఎప్పుడు ఏ పేదోడికి ఏ పెద్దోడికి ఎవరికి అన్యాయం చేసిన వాడు కాదు. పెద్ద ఆయన ఆశీస్సులు ఉన్నంతకాలం మేము గర్వంగా సంతోషంగా ఉంటాము. ఎంతో పెద్ద ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని రేపు సంవత్సరం అయినా సరే దేవుడు పెద్ద ఆయన మాకు ఆశీస్సులు ఇచ్చి పెద్ద ఆయన ఈరోజు సంవత్సరికం రోజు మేము రక్తదాన శిబిరం చేయాలని భగవంతుడిని చల్లగా చూడాలి, పెద్ద ఆయన ఆత్మ మమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ జై కృష్ణారెడ్డి, జోహార్ కృష్ణారెడ్డి, జోహార్ కృష్ణారెడ్డి, జోహార్ కృష్ణారెడ్డి.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే, 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే, 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే, 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే, 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే, 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే, అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు, 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్, 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే, 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు, 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు, కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.